హలో హాయ్ అందరికీ, welcome to my channel Rangoli and vlogs. ఈరోజు మనం పాలకూర పప్పు ఎలా చేసుకోవాలో చూద్దామండి. దానికి కావాల్సిన పదార్థాలు: రెండు కట్ చేసి పెట్టుకున్న టమాటోస్, అలాగే ఒక ఉల్లిపాయ, అలాగే ఐదారు పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా చింతపండు వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న పాలకూర శుభ్రంగా కడుక్కొని పెట్టుకోవాలి. చూడండి, పాలకూర శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు పప్పు ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా ఒక కుక్కర్లో వన్ అండ్ హాఫ్ గ్లాస్ పప్పు తీసుకోవాలి. పప్పు తీసుకున్నాక దాన్ని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా పప్పు కడుక్కున్నాక అందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, టమాటా, అలాగే కొద్దిగా చింతపండు, అలాగే పచ్చిమిర్చి వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్నీ వేసుకోవాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. పాలకూర పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేశాక మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. చూడండి, ఈ విధంగా అన్నీ వేసుకోవాలి. నేను ఇక్కడ వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్నాక అలాగే one and half spoon salt వేసుకోవాలి. అలాగే కొద్దిగా కారం వేసుకోవాలి. కారం ఎక్కువ వేసుకోవద్దండి, స్పైసీగా అవుతుంది. అలాగే కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ వేసుకున్నాక లాస్ట్లో కట్ చేసి పెట్టుకున్న పాలకూర వేసుకోవాలి. ఈ విధంగా పాలకూర మొత్తం వేసుకోవాలి. ఇలా పాలకూర వేసుకున్నాక మూత పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇట్లా మూత పెట్టేసుకొని స్టవ్ మీద ఒక ఫైవ్ విజిల్స్ వచ్చేదాకా స్టవ్ పైన పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఫైవ్ విజిల్స్ వచ్చాక నేను తీసాను. పప్పు అనేది బాగా ఉడుకుతుంది. చూడండి, పప్పు అనేది చాలా మెత్తగా అయింది. ఇలా అలాగే కొద్దిగా పప్పు గుత్తితో చూడండి, పప్పు గుత్తితో ఇలా చేసుకొని మెత్తగా అవుతుంది. అలాగే ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందాం. ముందుగా త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడయ్యాక కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి వేసుకోవాలి ఫ్రెండ్స్.
అలాగే నాలుగైదు రెబ్బలు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. చూడండి, కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. అంతే, తాలింపు అయిపోయింది. ఆ తాలింపును పప్పులో వేసుకున్నాను. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన పాలకూర పప్పు రెడీ అయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి.